తక్కువ పిండి పదార్థాలను ఎక్కువ మాంసకృత్తులను తీసుకోవాలి. రోజు మనం తినే ఆహారం ఎక్కువ శాతం ఉండేది పిండి పదార్థాలు. వీటి వల్ల మనం రోగాల బారిన పడుతున్నాం. అందుకనే తక్కువ పిండి పదార్థాలు ఎక్కువ మాంసకృత్తులు తీసుకునేట్లు మనం ఆహార నియమాలు పాటించుకోవాలన్నమాట. కడుపులో వెళ్ళిన పిండి పదార్థాలు పలచన చేసి గ్లూకోజ్గా మార్చి శరీరానికి శక్తినిచ్చే పని ఇన్సులిన్ అనే హార్మోన్ ద్వారా జరుగుతుంది. అవసరానికి మించి పిండి పదార్థాలు, హానికరమైన కొవ్వు పదార్థాలు మనం రోజు తినడం వల్ల ఇన్సులిన్ సున్నితత్వం కోల్పోతుంది. అందువల్ల శరీరంలో అధికంగా ఇన్సులిన్ ఉత్పత్తి అయినప్పటికీ ఫలితం లేని స్థితికి చేరినప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. అధిక బరువు దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అరవై నాలుగు జబ్బులకు ఇదే కారణమవుతుందని ఇటీవల అవగాహన పెరిగింది. అందుకనే పిండి పదార్థాలు ఎక్కువగా తిని కొవ్వు పదార్థాలు వచ్చే ఇబ్బందులను తట్టుకోవడానికి పిండి పదార్థాలు తక్కువగా తినాలి, మాంసకృత్తులు ఎక్కువగా తినాలన్నమాట. అది పిండి పదార్థాలు ఎక్కువ తినడం వల్ల కొవ్వుల భారం అధికం అవుతుంది. దానికోసం ఊబకాయంతో చైనా, అమెరికా తర్వాత భారత్ మూడో స్థానంలో ఉందన్నమాట. జాతీయ ఆరోగ్య కుటుంబ గణాంకాల ప్రకారం తెలుగు రాష్ట్ర ఊబకాయ సమస్య వేగంగా పెరుగుతుంది. టైప్ టూ షుగర్ వ్యాధి రోగులు ప్రపంచంలో పంతొమ్మిది వందల తొంభైలోని రెండు వేల ఇరవై మధ్య రెట్టింపు అనమాట. భారత్లోని ఇరవై ఒక్క కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారు. అందుకనే పిండి పదార్థాలు తక్కువగా తినాలి, మాంసకృతులు ఎక్కువ తినాలన్నమాట. ఎక్కువ పిండి పదార్థాలు ఎక్కువగా తింటే ఏం జరుగుతుందో చూద్దాం. మనం తినే ఆహారం జీర్ణమై గ్లూకోజ్గా మారి శరీర భాగ నిర్వీర్యంగా పనిచేయడానికి శక్తి ఉపయోగపడుతుంది పిండి పదార్థాలు. ఆహారంలో పిండి పదార్థాలు పెరిగితే రక్తంలో చక్కెర శాతాలు కూడా పెరుగుతాయి. శరీరం ఈ చక్కెరను కరిగించడానికి, ఆ శక్తి ఉత్పత్తి చేయడానికి కనీసం రెండు నుంచి మూడు గంటల సమయం తీసుకుంటుంది. ఈ ప్రక్రియను నిర్వహించే ఇన్సులిన్ చాలినంత లేకపోయినా, సరిగా పనిచేయకపోయినా రక్తంలో చక్కెర శాతం నియంత్రణలో ఉండదు. ఆహారం ద్వారా అందే గ్లూకోజ్లో అవసరమైనప్పుడు వెంటనే వాడుకోవడానికి వీలుగా కొంతమేరకు గ్లైకోజన్గా మారుతుంది. మిగిలిపోయిన అదనపు శక్తిని కొవ్వుగా మార్చి నిల్వ చేసుకునే సామర్థ్యం శరీరానికి ఉందన్నమాట. గ్లైకోజన్ బ్యాంకు ఖాతాలో ఎప్పుడైనా వాడుకుని సిద్ధంగా ఉండే సొమ్ము లాంటిది. కొవ్వుగా మారిన గ్లూకోజ్ని ఫిక్స్డ్ డిపాజిట్గా చెప్పుకోవచ్చు. గ్లూకోజ్ ఒకసారి కొవ్వుగా మారితే కొన్ని ప్రత్యేక పరిస్థితులు తప్ప తిరిగి దానికదే గ్లూకోజ్ గ్లూకోజ్గా మారదు. ఈ కొవ్వును జీవనక్రియల ద్వారానే కరిగించి శక్తిగా మార్చగలరు. పిండి పదార్థాలు తక్కువగా ఆరోగ్యమైన కొవ్వులుగా ఉండే లో కార్బ్ హై ఫ్యాట్ ఆహారం తీసుకుంటే శరీరంలో అధిక కొవ్వును సులభంగా కరిగించవచ్చు అన్నమాట. కొవ్వు పదార్థాలు ఎక్కువగా తింటే ఏం జరుగుతుందంటే ఊబకాయం పరిమిత ఆహారం చేసినా ఉపవాసం ఉన్న బరువు తగ్గడం కంటే పెరుగుతారు. ఈ విచిత్రమైన పరిస్థితి ఎందుకంటే మనకు తెలిసి మనకు ఎక్కువ ఆకలి వేసినప్పుడు ఇన్సులిన్ ప్రభావం అధికమై ఆహారం పిండి పదార్థాలను కొవ్వుగా మార్చి నిల్వ చేస్తుంది.
ఈ పరిస్థితి మారాలంటే మన ఆహారంలో అధిక సంతృప్తి కొవ్వులు ఉండే నూనె వాడాలి. తద్వారా ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గి బరువు పెరుగుదల నివారించవచ్చు. దీనికి తక్కువ పిండి పదార్థాలు ఉండే ఆహారాన్ని కలిపితే శరీరంలో ఉన్న నిల్వ కొవ్వు కూడా కరగడం మొదలవుతుంది. ఏ నిష్పత్తిలో తీసుకోవాలంటే ప్రధానంగా మనం తీసుకునే ఆహారంలో స్థూల పోషకాలు మూడు అంటే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు అంటే ఎక్కువ ఉండేటట్లు చూడాలన్నమాట. ఉదాహరణ ఎల్సిహెచ్ పద్ధతి ప్రకారం ఉదాహరణకు నూట డెబ్బై రెండు సెంటీమీటర్లు ఎత్తు ఉన్న వ్యక్తి, ఎనభై డిగ్రీల బరువు ఉన్న వ్యక్తి పది కిలోలు బరువును తగ్గాలనుకుంటే నికరంగా పిండి పదార్థాలు ఇరవై గ్రాములు తీసుకోవాలి, మాంసకృతులు డెబ్బై గ్రాములు తీసుకోవాలి, ఆర్జీవన్ కొవ్వులు వంద నుంచి నూట యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ మూడు కలిపి కనిష్టంగా వంద నుంచి పదిహేను వందల క్యాలరీల వరకు ఉండాలన్నమాట. ఈ విధానం అందరికీ అందరికీ ఒకేలా ఉండదు. అందువల్ల దీనికి అవగాహన ఉన్న వైద్యుని సంప్రదించి వారి పర్యవేక్షణలో ఆహార జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి మనిషికి వారి వారి అనారోగ్య సమస్యలు, ఆరోగ్య లక్షణాలు వీటన్ని ఆధారంగా వైద్యులు అవసరమైన సూచనలు, సలహాలు ఇస్తారన్నమాట. పదిహేను ఏళ్ళ క్రితం మధుమేహం, రక్తపోటు వచ్చిన వ్యక్తి కూడాను, ఇంజక్షన్ వాడేవాడు వ్యక్తి కూడాను ఆహార పద్ధతిని మార్చుకోవడం ద్వారా లో కార్బ్ హై ప్రోటీన్ ఫుడ్ తోటి, హై ఫ్యాట్ ఫుడ్ తోటి సమస్యను తగ్గించుకోగలిగారు అనమాట. అందుకనే అందరూ పిండి పదార్థాలు తక్కువగా తినాలి, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉన్న ఆహారాన్ని కొద్ది వరకు వాడుకోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.